Hi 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 అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇప్పుడు మరొక రోజు ఇలా మొదలవుతుంది. టైం అయితే ఇప్పుడు ఎనిమిది ఐదు అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతాను. ఈరోజు లైఫ్ ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. బయలుదేరేటప్పుడు ఇప్పుడే నాకు అనిపిస్తుంది బాగా అనీజీగా, ఇబ్బందిగా అనిపిస్తుంది, బాగా అలసటగా కూడా ఉంది. బండి తోలుతామా లేకుంటే అర్ధరాత్రిలో ఇంటికి వచ్చి పడుకొని నిద్రపోతామా అనే విషయాలు అయితే నాకు తెలియదు. చూద్దాం ఈరోజు ఎన్ని వింతలు విశేషాలు నా లైఫ్లో ఉంటాయో అనేది. సరే పదండి, బయలుదేరదాం పదండి. ఎనిమిది గంటలకు వస్తే ఇప్పుడు టైం పదవుతుంది. ఇప్పటి వరకు ఒక్క బాడుగ లేదు. బండిలో కొంచెం గ్యాస్ తక్కువ ఉంది. అక్కడ చూపిస్తాను కానీ రెండు గ్రీన్ పాయింట్లు సడన్గా ఎప్పుడైనా సరే ఒకే గ్రీన్ పాయింట్కి వచ్చేస్తుంది. ఒక గ్రీన్ పాయింట్కి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సడన్గా ఆరెంజ్కి వచ్చేస్తుంది. దానివల్ల దాన్ని నేను నమ్మడం లేదు. కానీ ఎంత దూరం తోలాను ఏంటి అనే విషయం నాకు తెలుసు కాబట్టి దాన్ని నమ్మకుండా మనం తిరిగితే గ్యాస్ అయిపోతుందని వెయిట్ చేస్తే బాడుగే లేదు. ఇప్పుడు ఖాళీగా తిరుపతి బస్ స్టాండ్కి బయలుదేరిన. సుమారు బస్ స్టాండ్కి వెళ్ళాలంటే మూడున్నర కిలోమీటర్లు, ఇంటికాడ నుంచి వచ్చింది ఒక రెండు కిలోమీటర్లు, ఇప్పుడు మొత్తం ఐదున్నర కిలోమీటర్లు ఖాళీగా పోవడం. ఈ గ్యాప్లో చేసిన ఒక మంచి పని ఏదైనా ఉంది అంటే వెళ్ళి కడుపు నిండా ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ తిన్నాను. అది కూడా ఇంట్లో ఏదైనా తినేసి వచ్చుంటే ఇక్కడ తినే పని ఉండదు. కానీ ఎందుకో ఈ టైం అయిపోతుంది అది ఇది అని చెప్పి ఒక చిన్న గందరగోళమైనటువంటి బ్రెయిన్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. దానివల్ల తినకుండా వచ్చాను. ఇప్పుడు ఒక వంద రూపాయలు బొక్క పెట్టించుకున్నాను. వెళ్ళి ఒక రెండు బాటలకు నీళ్లు పట్టుకోవాలా. ఒక బాటలో ఐదు రూపాయలు. ప్రతిరోజు కొత్త వాటర్ బాటిల్ కొనలేం కదా, కాబట్టి ఒక వాటర్ బాటిల్ కొనుక్కున్నామా, దానికి ప్రతిరోజు ఐదు రూపాయలు పెట్టి నీళ్ళు పెట్టుకున్నామా అనే విధంగా జరుగుతుంది అది సిచ్యువేషను. ఇప్పుడు అట్లా బస్ స్టాండ్కి వెళ్తూ ఉన్నాను. అసలుకి ఈరోజు రోడ్డు పైకి వచ్చిందే మొత్తం ఖాళీగా అనిపిస్తుంది. ఇంకా నైట్కు ఖచ్చితంగా నాకైతే సినిమా ఉంటుంది. నిన్న బండి బాడిగ ఇవ్వలేదు, ఈరోజు బండి బాడిగ ఇస్తానో లేదో కూడా గ్యారంటీ లేదు. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ రేపు తెల్లారితే కానీ మనం కానీ ఒక వెయ్యి రూపాయలు కానీ బండి ఓనర్కి ఇచ్చాము అంటే అంటే ఏ లెక్కలకైనా పడుతుంది. కానీ వెయ్యి రూపాయలు కానీ ఇస్తే ఆయన మాత్రం ఎగిరి గందేస్తాడు. కావాలంటే thank you thank you thank you అని చెప్పి పది మెసేజ్లు పెడతాడు. చూద్దాం ఏం జరుగుతుందో, భగవంతుని దయ. హెచ్పి పెట్రోల్ బంక్ నిజంగా ఒక పది నిమిషాలు గుండె డబ్బ డబ్బ డబ్బా అని కొట్టుకుని ఉంది. ఎందుకంటే గ్యాస్ నేను చెప్పాను కదా ఉన్నట్టుండి ఒక పాయింట్కి వచ్చేస్తుంది అని చెప్పాను. ఇప్పుడు ఫుల్గా ఉంది, ఒక పాయింట్కి వచ్చేసింది. ఇప్పుడు తెల్లవారితో ఐదు వరకు మనకు గ్యాస్ దొరకదు. ఏం చేయాలి? మహా అంటే ఒక యాభై కిలోమీటర్లైనా తిరగచ్చు. కానీ ఎక్కడికైనా వెళ్ళి ఖాళీగా వచ్చామంటే ఆ యాభై కిలోమీటర్లలో సరిపోతుంది. లోకల్లో కాకుండా లాంగ్ వెళ్తే బా గుండె డబ్బ డబ్బా అని కొట్టుకునిందంటే మామూలుగా కాదు.
గ్యాస్ దొరుకుతుందో లేదో అని చెప్పి టెన్షన్ టెన్షన్గా మూడు బాడుగులు పడితే కూడా ఏ ఒక్క బాడుగు పోయినా సరే తక్కువలో తక్కువ ఒక నూట యాభై నుంచి రెండు వందల వరకు వచ్చేది. అలాంటి బాడుగులు పడితే కూడా అవన్నీ వదిలేసి వచ్చేసాను నేను.
టైం ఇప్పుడు రెండు పదిహేడు. ఇప్పటి వరకు పెద్దగా బాడుగులు ఏం లేవు. నిన్న సంపాదించి డబ్బులు కొంచెం ఉంటే ఈరోజు డబ్బులు ఒక మూడు వందలు సంపాదించి నాలుగు వందల రూపాయలు బండి బాడుగట్ట పోతే ఇప్పుడు జోబీలో వంద ఉంది. ఇది సిచ్యువేషన్. ఒక బాడిగ అయితే వచ్చింది కానీ నాకు యాక్సెప్ట్ అవ్వలేదు, నా పక్కన వాడికి యాక్సెప్ట్ అయింది. సరే పర్లేదులే, మనకు రాతుంటే మనకు వస్తుంది, లేకుంటే ఇంకేం చేయలేము. అది సిచ్యువేషను. ఇంకా మనకు మూడున్నర గంట టైం ఉంది. ఈ మూడున్నర గంటలో ఏం జరుగుతుంది, ఎలా ఈ రాత్రి గడుస్తుంది అనే విషయం అయితే తెలియదు. బండి ఓనర్ అయితే నాలుగు వందలు పంపించిన తర్వాత ఇంకా ఏదైనా ఉంటే డబ్బులు ఇవ్వు అని అడిగాడు. అయ్యా నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి సింగిల్ వర్డ్తో మెసేజ్ పెట్టాను, డబ్బులు లేవు అని. ఆయన ఏమనుకున్నాడో విషయం అయితే తెలియదు. అబ్బా సర్లే, ఏం జరిగితే అది జరుగుతుంది, ఎలా జరిగితే అది జరుగుతుంది, అలా జరుగుతుంది.
రోడ్డు మీదకి వచ్చి నైట్ డ్యూటీ చేస్తామని చెప్పి చెప్పి పడుకో నిద్రపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా పొరపాటున పడుకో నిద్రపోతే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి. ఈయన మన ఫ్రెండు. మామూలుగా మన ఆటో అక్కడ ఉంటుంది. ఈయన మన ఫ్రెండు ఛార్జింగ్ పెట్టుకొని ఫోన్ చూసుకుంటా అన్నాడు. ఫోన్ చూసుకుంటా అట్లే నిద్రపోయాడు. అట్లే నిద్రపోయాడు. ఎవ నేను గమనించలేదు. సరే టీ తాగుదామని చెప్పి ఆటో స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ముందుకు వస్తే వీడు గుమ్మని వంకొని పడుకున్నాడు. అడ్డడ్డడ్డడ్డడ్డే ఏంట్రా బాబు ఇదని చెప్పి చెప్పి గొమ్మని బండి పక్కన పెట్టాను నేను. ఇలా పొరపాటున నిద్రపోతే ఏం జరుగుతుంది, ఫోను ఎత్తుకెళ్ళిపోతారు. ఇలా తిరుపతిలో ఫోన్లు దొంగతనాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆటో డ్రైవర్ దగ్గర ఫోన్లు, డబ్బులు ఇలా దొంగతనాలు చేసేవాళ్ళని నేను చాలామందిని గమనించిన. ఇంతకుముందు కూడా వీడికే నా ఫోన్ ఒకటి ఇచ్చాను. అన్నా నాకు ఫోన్ లేదన్నా అని బాధపడతా అంటే నా ఫోన్ ఇచ్చి వాడుకోరా అని చెప్పి చెప్పిన. ఇదే విధంగా ఫోన్ పోగొట్టాడు. ఇప్పుడు వాడు వాడే ఫోను అరవై వేలు, ఇంకా దానికి ఫైనాన్స్ కూడా తీరలేదు. కానీ ఇప్పుడు ఫోన్ పోతే ఎలా, ఏం చేయాలా?
మనం బయట వచ్చినప్పుడు మనం చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లు చిన్న చిన్న పొరపాట్లు ఇప్పుడు ఇంత పెద్ద సమస్యను తీసుకొని వస్తాయి. నిన్నటి వీడియోలో నేను చెప్పాను కదా, పొరపాటున డ్రైవింగ్లో అర సెకండ్ నిద్రపోతే ఏం జరుగుతుందని చెప్పి చెప్పాం. అసలు వాడికి నిద్రపోయిన విషయం వాడు కూడా తెలియదు. అలా తెలియకుండా నిద్రపోతున్నాడు. ఫోన్ చూస్తూనే ఉంటారు, కానీ వాళ్ళకి తెలియకుండా పొరపాటున కన్ను రెప్పపడిపోతుంది. ఇప్పుడు ఈ ఫోన్ ఎవరైనా తీసుకెళ్ళిపోతే ఏం పరిస్థితి? అందుకే నేను చెప్తా అంటాను, జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్పి. నేను ఆటో తీసుకొచ్చి పక్కన పెట్టిన విషయం కూడా తెలియదు. ఇప్పుడు ఈ వీడియో యూట్యూబ్లో వచ్చిన తర్వాత వాడి సిచ్యువేషన్ ఏంటో నాకైతే తెలియదు. ఓకే సరే, ఎదురుగా ఒక టీ షాప్ కనిపిస్తుంది కదా, ఈ టీ షాప్లో ఇరానీ చాయ్ దొరుకుతుంది. హ్యాపీగా వెళ్ళి ఒక ఇరానీ చాయ్ తాగేస్తే కొంచెం బాగుంటుంది. నేను నైట్ డ్యూటీలో నిద్రపోను. ఒకవేళ పొరపాటున నాకు నిద్ర వస్తుంది అంటే కంపల్సరీగా
ఎలా చెప్పాలో అర్థం కాలేదు, కంపల్సరీగా ఫోను జాగ్రత్త పెట్టుకుంటాను. ఏ మాత్రం బాడీ అనీజీగా అనిపిస్తుంది, నిద్ర వస్తుంది అంటే గమ్మున పడుకునేస్తా, అస్సలు కూర్చునే పని చేయను. దీనివల్ల ఫోన్లు సేఫ్గా ఉంటాయి. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? మూడు నలభై ఎనిమిది అవుతుంది, ఆల్మోస్ట్ నాలుగు అనుకుందాం. టైం నాలుగు అవుతా అంటే కూడా ఇప్పటి వరకు ఐదు పైసల ఆదాయం అయితే ఏం లేదు. ఇంకా ఐదు ఆరు రెండు గంటల సేపు ఉంది. ఈ రెండు గంటల్లో ఏం సంపాదిస్తామో అయితే తెలియదు. ఈ గ్యాప్లో ఖాళీగా కూర్చోన్నాం కదా అని చెప్పి చెప్పి మంచు విష్ణుకు సంబంధించి తిరుపతిలో ఒక యూట్యూబర్ కింగ్ చంద్రహాస్ ఆయన పైన ఒక ఒక పెద్ద సమస్య తీసుకొని పెట్టాడు మంచు విష్ణు. దానికి సంబంధించి ఆయన ఒక యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తే దాన్ని డౌన్లోడ్ చేసి నా ఛానల్లో పెట్టాను. తర్వాత మంచు విష్ణు ఘోరాలు అని చెప్పి ఒక పోస్టర్ రెడీ చేశాను. ఈ పోస్టర్ వల్ల మనం జైలుకే పోతామా ఇంకెక్కడికైనా పోతామా అనే విషయాలు అయితే తెలియదు. ఇవన్నీ చేసుకుంటూ ఒక నూట ఇరవై రూపాయలు గేమ్ కేసా ఊబర్లో బాడుగొచ్చింది. ఒక నూట నూట యాభై నూట ఇరవై రూపాయలు గేమ్ కేసా, అది పోయింది. ఎనీవే ఏం జరిగినా మంచిగా అనుకోవాలి. రండి ఓ టీ తాగుదాం, టీ తాగుదాం.
టీ తాగాలి అని మాట్లాడే అనుకుంటే అదే టైంకు ఓలాలో ఒక బాడికి వచ్చింది. పక్కన ఫ్రెండ్ నిద్ర లేపే, రే ఫోన్ పోతే నాకు సంబంధం లేదు, ఫోన్ జాగ్రత్త అని చెప్పి చెప్పేసి అయితే వచ్చేసాను. ఇదే విషయం. ఇప్పుడు వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకోవాలి. చూద్దాం ఈ రెండు గంటల్లో ఏదన్నా కనీసం ఒక నాలుగు వందలు మూడు వందలు సంపాదిస్తామేమో అని చెప్పి ఒక చిన్న ఆశ.
లొకేషన్కి వచ్చి ఫోన్ చేస్తే కస్టమర్ అయితే ఫోన్ ఎత్తలేదు. ఇప్పుడు నేను ఏ ప్లేస్ నుంచి అయితే వచ్చానో సేమ్ అదే ప్లేస్కే వెళ్ళిపోతాను. ఇంతసేపు చెప్పాను కదా టీ తాగాలి అని చెప్పి చెప్పే వెళ్ళి వేడి వేడిగా ఇరానీ చాయ్ తాగుదాం. ఇంతకీ వాడి ఫ్రెండ్ ఉన్నాడో లేదో తెలియదు అక్కడ, వాడిని అయితే నిద్రలేపాను. ఉంటే ఇద్దరు కలిసి టీ తాగొచ్చు, లేకపోతే నేను ఒకడే తాగుతాను. అదన్నమాట విషయం. కస్టమర్ ఫోన్ చేశాడు, ఇప్పుడు టీ ప్రోగ్రామ్ వచ్చిందన్న మళ్ళీ క్యాన్సల్, మళ్ళీ రిటర్ను కస్టమర్ దగ్గరికి వెళ్తాను. ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయప్ప నిజంగానే. కొన్నిసార్లు చిరాకు వస్తుంది వీటి వల్ల. ఈ సందులో కస్టమర్ ఉండేది. ఇంతసేపు ఇక్కడికి వచ్చి తిరుక్కొని వెళ్ళాను. ఎనిమిది వందల యాభై మీటర్లు పికప్కి వచ్చి కస్టమర్ లేదని చెప్పి చెప్పి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాను. మళ్ళీ సగం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ కస్టమర్ ఫోన్ చేస్తే మళ్ళీ వస్తాను. అలిపిరిలో వాళ్ళని డ్రాప్ చేసేసి ఇప్పుడు అట్లా డౌన్ అవుతాను. ఇస్కాన్ టెంపుల్ దగ్గరలో టీ అంగడి ఉంది, అక్కడికి వెళ్ళి అల్లం టీ తాగుదాం. ఇరానీ చాయ్ అని ప్లాన్ చేశాను, కానీ ఇరానీ చాయ్ తాగేటువంటి అదృష్టం ఈరోజు లేదు. కుదిరితే ఈరోజు రాత్రికి వస్తాం కదా, అప్పుడు తాగొచ్చు అనుకుంటాను. ఇది తిరుపతిలో ఉన్నటువంటి hospital, biggest hospital Ruia hospital. Ruia hospital నేరుగా ఇస్కాన్ టెంపుల్ రోడ్, ఇక్కడే టీ దొరుకుతుంది, అల్లం చాయ్.
అరే తప్పు కనుక బాబు, ఇది జనసేన గ్లాస్ కాదు, ఇది నా గ్లాసు, టీ గ్లాసు. వేడి వేడిగా పొగలబోతుంది. టీ తాగుతారా?
టైం అయితే ఇప్పుడు ఐదు నలభై ఆరు అవుతుంది. ఎయిర్పోర్ట్కి వచ్చాను. మనము ఎయిర్పోర్ట్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు జనరల్గా వాళ్ళు స్లిప్ ఇస్తారు, దాంట్లో ఇన్ టైం ఉంటుంది, బయట వచ్చేటప్పుడు అవుట్ టైం ఉంటుంది. దానికి మనం డబ్బులు కట్టేసి వచ్చేస్తాం. కానీ ఇన్ టైం కాడ ఎవరు లేరని చెప్పి చెప్పి బా ముప్పై రూపాయలు మిగిలింది రబ్బా అనుకుంటా వచ్చాను నేను. కానీ అవుట్ గేట్ కాడ జనాలు ఉన్నారు ఈరోజు, దానివల్ల వాళ్ళకు డబ్బులు కట్టాల్సి వచ్చింది. వాళ్ళు కానీ లేకపోయింటే నిన్న మొన్న అంతకుముందు వచ్చినప్పుడు కూడా మనం ఎయిర్పోర్ట్లో ఎంట్రీ ఫీజు కట్టలే కదా, అలా ఇప్పుడు కూడా మిస్ అవుతుంది, ఒక ముప్పై రూపాయలు మిగులుతుందని ఎక్స్పెక్ట్ చేసా. కానీ అనుకున్నది జరగకుండా డబ్బులు అయితే ఖర్చు అయినాయి. అదే విషయం. ఇప్పుడు నేరుగా రేణిగుంటకు పోయి ఏదైనా బాడీ పడుతుందా లేదో చూసుకొని ఆరు వరకు అంటే ఇంకో పదహైదు నిమిషాలు చూసుకొని నేరుగా ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. ఈ లోపల వీలైతే ఒక ఇరానీ చాయ్ తాగుదాం రేణిగుంటలో, జామ్ జామ్లో జమ్ అని.